రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు ఆర్టీసీ ఉచిత బస్సు ప్రయాణం ప్రారంభించడంతో ఆటో డ్రైవర్ల పరిస్థితి చాలా దయనీయంగా ఉందని the Rajahmundry auto workers union వ్యవస్థాపక అధ్యక్షుడు, ఐఎన్‌టియుసి జిల్లా అధ్యక్షుడు వాసంశెట్టి గంగాధర్రావు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ పరిస్థితుల్లో వారు ఏ పండుగ చేసుకోలేని దుస్థితిలో ఉన్నారని, అందువల్లనే ఒక్కొక్క ఆటో డ్రైవర్కు ఒక్కొక్క బియ్యం బస్తా పంపిణీ చేయాలని నిర్ణయించామన్నారు. ఈ మేరకు స్థానిక దేవీ చౌక్ సమీపంలో ఉన్న ఆయన నివాసం వద్ద Apsara auto stand underground యూనియన్లో ఉన్న నలభై ఐదు మంది ఆటో డ్రైవర్లకు మంగళవారం సాయంత్రం బియ్యం బస్తాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వాసంశెట్టి మాట్లాడుతూ యూనియన్ అధ్యక్షుడిగా వారి పరిస్థితిని దృష్టిలో పెట్టుకుని ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టామని తెలిపారు. ఆటోలు తెచ్చి స్టాండ్ల వద్ద పెట్టుకుంటున్నప్పటికీ ఎక్కేవారు కనిపించడం లేదని, దీనితో వారు తీవ్ర నిరాశకు గురవుతున్నారని అన్నారు. ప్రభుత్వం ఇప్పటికైనా ఆటో కార్మికుల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని వారికి న్యాయం చేసేందుకు జాగ్రత్తగా ఆలోచన చేయాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో యూనియన్ కార్యదర్శి జోగా శ్రీనివాసరావు, ఉపాధ్యక్షుడు T Surendra Kumar, auto stand union నాయకులు తమ్మిశెట్టి రామజోగయ్య, లంకా పట్టాభి, పిల్లిరాజు, చిన్నారావు, తంగిరెడ్డి అప్పన్న తదితరులు పాల్గొన్నారు.
ఈ కలామిటీని తట్టుకోవడానికి యాజ్ ఏ యూనియన్ ప్రెసిడెంట్గా నాకున్నటువంటి దీంట్లో మన కమిటీ సభ్యులతో మాట్లాడితే ప్రతి ఒక్కరికి ఒక బస్తా బియ్యం ఈ సందర్భంగా మనం ఇస్తే బాగుంటుంది. ఈ సంక్రాంతి పండుగలు వస్తున్నాయి, ప్రతి ఒక్కరూ చాలా ఇబ్బందులు పడుతున్నారు కార్మికులు, ఆటో డ్రైవర్లు అని చెప్పేసి అని ఈ బృహత్తర కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. మొన్న లేపాక్షి ఆటో స్టాండ్లో దరిదాపు అక్కడ కూడా ఒక నలభై వరకు ఈ రైస్ బ్యాగ్స్ పంపిణీ చేయడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ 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 ఇంకొక నలభై ఐదు నలభై ఐదు వరకు నలభై ఐదు వరకు ఇవాళ మళ్ళీ ఈ అప్సరా పాయింట్ కార్మికులకి, ఆటో కార్మికులకి పంచిపెట్టడానికి బియ్యం పంపిణీ కార్యక్రమం చేపట్టాం.
అప్సరా
ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేసేది ఏమిటంటే, మీరు సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు ఇచ్చినప్పటికీ కూడా ఏ విధమైనటువంటి ఇవి లేవు. ఎందుకంటే ఫైనాన్స్ కంపెనీలు వాళ్ళు ఇవాళ ఓడీల మీద ఓడీలు వేస్తున్నారు. గతంలో అయితే ఈ ఫైనాన్స్ కంపెనీలు ఓడీలు ఎలాగుండేవంటే, కట్టేసిన తర్వాత వాళ్ళకి ముప్పై ఆరు నెలలు అనుకుంటే ముప్పై ఆరు నెలల తర్వాత ఈ పాతిక వేలు, ముప్పై వేలు, నలభై వేలు ఓడీ ఉందండి అని చెప్పేవారు. ఇవాళ ఆ పరిస్థితిని తీసేసి ప్రతి నెల వాయిదాలోనే ఆ ఓడీని కట్ చేసేస్తున్నారు.
రోడి
కట్ చేసేయటం వలన చాలా ఇబ్బందికరమైన పరిస్థితులను ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి. లాస్ట్కి వచ్చేసరికల్లా ఇవన్నీ తెలిసి అనుకున్న దానికంటే ఒక యాభై వేలు ఫైనాన్స్ తీసుకుంటే ఇంకో యాభై వేల రూపాయలు అడిషనల్గా కట్టాల్సిన దుస్థితి ఏర్పడింది ఆటో డ్రైవర్.
నలభై సంవత్సరాల నుంచి నేను ఆటో ఫీల్డ్లోనే ఉంటున్నాను. అయితే ఐఎన్‌టియుసి మన యూనియన్ సంబంధించి ఇన్నాళ్ళు గంగాధర్ గారు మాకు ఎన్నంటూ ఉంటూ ప్రతి సంవత్సరం కూడా మాకు ఎంతగానో ఘనంగా చూస్తున్నారు. అయితే కరోనాలో ఇబ్బందులు పడ్డాం, మళ్ళీ ఫ్రీ బస్సులు పెట్టాక ఇప్పుడు ఇబ్బందులు పడుతున్నాం. ఇబ్బందులు పడ్డాం అంటే మామూలుగా కాదు, చాలా విపరీతంగా ఎవరికి చెప్పుకోలేని.